నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే పప్పుల పొడి తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ సన్నగా తరిగిన ఎండు కొబ్బరి పలుకులు వేస్తున్నాను. అవి కానీ బాగా వేయించుకోవాలి. నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. అవి కానీ వేయించుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. అన్నీ అలా కలుపుకొని వేయించుకోవాలి. వేగేటప్పుడు మనకి బాగా స్మెల్ వస్తుందండి. అలా బాగా వేగాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను అవి కానీ. ఇప్పుడు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. అవి కానీ బాగా వేయించుకోవాలి. అలా వేయించుతూ బాగా కలర్ చేంజ్ అవుతాయండి, స్మెల్ వస్తుంది. అలా వేయించుకున్నటి ఒక కప్పులోకి తీసుకుంటున్నాను. అన్నీ అలా పెట్టి పక్కన పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు బాగా చల్లారనివ్వాలండి. అప్పుడే మిక్సీకి వేయకూడదు, మిక్సీ కానీ చెడిపోతుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకున్నాను కదా, అవి కానీ వేసుకుంటున్నాను. అవి మెత్తగా మిక్సీ పట్టుకొని చూపిస్తాను. చూడండి, అలా బాగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత పుట్నాల పప్పు కానీ వేయించుకున్నాను కదా, అవి కానీ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి, అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేస్తున్నాను. మళ్ళీ మిక్సీ పట్టుకొని చూపిస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈ పప్పుల పొడి తయారీ విధానం అయిపోయింది. ఇలా తయారు చేసుకొని అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అందులో పప్పులు అనేది చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.